మీ పేరు?
ముందుగా మీ మిర్రర్ ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలన్న. మొన్న మీరు అక్కడ ఇందిరా పార్క్ దగ్గర వచ్చారు, చాలా మంచిగా ఫోకస్ చేసిరు. చాలా మంది డిపార్ట్మెంట్లో కూడా జీతాలు వేసిరు. 6-6 నెలలు పెండింగ్ ఉన్న జీతాలు కూడా మీ ఛానల్ వల్ల సపోర్ట్ చేయడం వల్ల కూడా మా ఎంప్లాయీస్కు చాలా మంచి జరిగిందన్న. ముందుగా మీ మిర్రర్ ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు. అట్లనే మీరు మాకు మంచిగా సపోర్ట్ చేస్తే ఈ ఏజెన్సీ విధానం అనేది రద్దు కావాలన్న. మెయిన్ ఈ ఏజెన్సీ విధానం అనేది రాష్ట్రంలో పీడ్చుకో తింటున్నాయన్న. జీతాలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఇప్పటికే 2 నెలలు జీతాలు లేవు మాకు. ఈ ఏజెన్సీ విధానము మొన్నటితో జూలై 31 తోటి క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఇది రెన్యువల్ ఇవ్వకుండా డైరెక్ట్ నేరుగా కార్పొరేషన్ చేసి కార్పొరేషన్ టైప్లో జీతాలు ఇవ్వాలని, నేరుగా మా అకౌంట్కే జీతాలు ఇవ్వాలని కోరుకుంటాం మేము. ఇప్పటికే సార్ని కలిసినాము, మేడంని కలిసినాము, అట్లా అందరినీ కలిస్తూనే ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా సీఎం revanth reddy గారు ఇది మేలుకొని మాకు మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాము. ఇప్పటికే 2 లక్షల మంది ఉన్నాం మేము. 7,000 ఏజెన్సీలకు కాపాడుకుంటూ ఈ 2 లక్షల మందికి రోడ్ల మీద పడేస్తారు. చాలా ఈ హైదరాబాద్లో బతకాలంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాము. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఈ మా 2 లక్షల మందిని పొట్టనేసి చూసుకోండి, మీకు ఎప్పటికే రుణపడి ఉంటాము. మా ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయండి, డైరెక్ట్గా నేరుగా జీతం ఇవ్వండి. ఇంకోటి అన్న, ఆఫీసర్లు ఏజెన్సీ వాళ్ళు కుమ్మక్కయ్యి ఈ రోజు డ్యూటీకి పోతే రేపు తెల్లారి పోతామో లేదో అనే పరిస్థితి వచ్చింది మాకు. తీసేసి వేరే వాళ్ళని కొత్తలను 3 లక్షలకు 4 లక్షలకు ఈ అధికారులు ఏజెన్సీలు కుమ్మక్కై వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకు ఒక సంవత్సరం రెన్యువల్ ఇస్తారు, వాళ్ళని కూడా తీసేస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళని పెట్టుకుంటారు. ఇదే పరిస్థితి అవుతుంది ఈ రాష్ట్రంలో. గత 15 సంవత్సరాలకెళ్ళి మేము డ్యూటీలు చేస్తున్నాము. 2018లో మాకు పిఆర్సీ ఇచ్చిర్రు. అదే 6,000 7,000 10,000కు ఇప్పటిదాకా కూడా జీతం చేస్తూ ఉంటున్నాము. ఈ రోజు అడ్డ మీద కూలీలు పెరుగుతూ ఉన్నాయి, కానీ మా జీతాలు మాత్రం పెరగవు. గవర్నమెంట్ వాళ్ళకు డిఏలు అనుకుంటా ఇది అనుకుంటా అవి పెరుగుతూ ఉన్నాయి, కానీ మాకు ఇప్పటిదాకా జీతాలు కానీ మాకు ఏ భత్యాలు కానీ ఏ మాత్రం ఉండదు. బయట వేరే ప్రైవేటు కానీ వేరే కంపెనీలు కానీ చేస్తే వాళ్ళకు పెరుగుతూ ఉన్నాయి, కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఇది కొంచెం సీఎం దృష్టి ఇప్పటికైనా సాధించాలని కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఏజెన్సీ వ్యవస్థను ప్రభుత్వం ఎందుకు రద్దు చేయలేకపోతా ఉంది? దీని వెనుక ఏముంది అనుకోవచ్చు?
ఈ ఏజెన్సీ కారణం ఏందో మాకు కూడా అసలు అంతు చిక్కని విషయం ఇది. ఈ 7,000 ఏజెన్సీకి చూసుకుంటాడా, ఈ 2 లక్షల మనుషులను చూసుకుంటాడా అనేది మాకు కూడా అర్థమైతలేదు. మేము దాదాపుగా 2 లక్షల మంది ఉద్యోగాలు ఉన్నాము. ఈ 2 లక్షల మందిని పక్కన పెట్టేసి ఈ 7,000 ఏజెన్సీలను పట్టుకొని ఏం చేస్తుండో అర్థం కావట్లేదు. నాకు తెలిసి నా సొంత అవగాహన ప్రకారము ఈ అంత ఎమ్మెల్యేలది ఎంపీలది వాళ్ళదే ఏజెన్సీ నడుస్తుందని మా అవగాహన అన్న.
ఏజెన్సీ వ్యవస్థ వెనుక ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
ఇది మొత్తం కంప్లీట్గా రాజకీయ వ్యవస్థతోటే నడుస్తుంది ఏజెన్సీ విధానము. ప్రతిోడు రాజకీయం వలన వాళ్ళనే. మొన్నటి ఎలక్షన్లో బీఆర్ఎస్ వాళ్ళకు నేరుగా సపోర్ట్ చేసి వాళ్ళకు పెట్టుబడి పెట్టిన ఈ ఏజెన్సీలే. ఇప్పటికైనా ప్రజాప్రభుత్వము మా సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం మేము.
మాకు ఏజెన్సీ విధానము రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మేము.
మాకు చాలా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు దసరా వస్తుంది. తెలంగాణలో అంటే దసరానే చాలా పెద్ద పండుగ. మాకు 5-6 నెలల సంది జీతాలు లేవు, చాలా పరిశానలు ఉన్నారు. ఇది revanth reddy గారికి 2 లక్షల మంది ఎప్పటికి రుణపడి ఉంటాం మేము. ఇలాంటి పని చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పటికి మాత్రం మన revanth reddy గారికి రుణపడి ఉంటాం మేము.
చరిత్రలో ఉండిపోతాడు.
చరిత్రలో నిలబడిపోతారు ఈ పేరు ఎప్పటికీ.
దసరా కానుకగా మాకు చరిత్రలో నిలిచిపోతారు.
దసరా కానుకగా ఇప్పుడు టీచర్లకు ఎలాగా దసరా కానుక అని చెప్పిండో మాకు అలాగే ఏదన్నా ఒకటి కానుకగా మాకు కూడా చేస్తే చాలా బాగుంటుంది.
ఏజెన్సీ
ఏజెన్సీ విధానం రద్దు చేసేయాలి అని కోరుకుంటున్నాం మేమైతే.
ఏజెన్సీని పూర్తిగా రద్దు చేయాలంటా ఉన్నారు. మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. దీని మీద చాలా నెలల నుంచి కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. సో ఏం చెప్తారు?
ఏజెన్సీ విధానం రద్దు చేయాలని చెప్పి మేము ఆలోచన మాది. రద్దు చేస్తే మా నేరుగా గవర్నమెంట్ మీద కూడా భారం పడదు, ఎవరికి ఇది లేదు. కానీ మేము మా దిక్కెళ్ళి ఏం ఏజెన్సీ వాళ్ళు బతుకుతున్నారు మా మీద. ఒక్కొక్క మనిషి మీద 4-5 వేల రూపాయలు వాళ్ళు కమిషన్ తింటారు. పక్క మాకు మా జీతం వేతనం బట్టి చూస్తే మాకు 12,000, 13,000, 9,000 మాకు జీతాలు ఇస్తారు. మిగిలిన మాత్రం మా విధానము జీతం మాది మాత్రం ఎక్కువ ఉంటుంది. ఒక్కో మనిషి మీద మాత్రం 5,000 రూపాయలు జీతం కంపల్సరీ తింటారు వాళ్ళు. అది రద్దు చేస్తే ఆ జీతం నేరుగా మాకే వస్తుంది కదా.
అంటే ఇప్పుడు చాలా భారీ మోసం చేస్తున్నట్టుంది ఏజెన్సీ.
చాలా మొత్తం అన్నీ అందరు రాజకీయ నాయకులు వాళ్ళ రిలేషన్ వాళ్ళు మొత్తం ఇవే ఉంటాయి. మొత్తం ఏజెన్సీ విధానాలు మొత్తం వాళ్ళకి కాంట్రాక్ట్లు ఉంటాయి, కాంట్రాక్ట్లు వాళ్ళే మొత్తం
అంటే దీన్ని రద్దు చేయకపోవడానికి వెనుక రాజకీయ నాయకులు ఉండొచ్చు.
పక్కా ఉంటారు. కాబట్టి ఇది revanth reddy ప్రజాభవన్ పెట్టింది కాబట్టి ఇదంతా ప్రజాపాలన ఉన్నది కాబట్టి మేము ఆయన కోరుకునేది ఒకటే, ఈ విధంగా ఇప్పుడు ఇది ఏజెన్సీ విధానం రద్దు చేసి ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. 2 లక్షల మంది నీ ఎంబడి ఖచ్చితంగా ఉంటాం, ఇదే విధంగా ఉంటాం. మాత్రం రద్దు చేయకూడదు, దాని విధానం లెక్క అలాగ ఉంటుంది, దారుణంగా ఉంటుంది చాలా.
రద్దు చేయకపోతే పరిస్థితి ఏంది? దారుణంగా ఉంటుందంటే హెచ్చరిస్తారు
దారుణం అంటే హెచ్చరిక అని కాదు కాదు సార్, హెచ్చరిక దారుణం అంటే మేము ఇప్పటి మటుకు ఏదైతే ఉన్నదో విధానము శాంతియుతంగా చేయమని చెప్పి ఈయన కోరుకుంటున్నాం మేము.
చేస్తుంది. ఏం పేరు మీ పేరు?
రాజ్ కుమార్ నా పేరు. నేను జిహెచ్ఎంసీలో కంప్యూటర్ ఆపరేటర్ వర్క్ చేస్తున్నా. నేను చేయబట్టి ఇప్పటికే 25 ఇయర్స్ అయింది. 25 ఇయర్స్ నుంచి చేస్తున్నా నేను. జిహెచ్ఎంసీలో అంటే కంప్లీట్గా అవుట్సోర్సింగ్ పైనే నడుస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పటివరకు ఎన్నైతే స్కీమ్లు తీసుకొచ్చిందో ప్రతి ఒక్క స్కీమ్లో మేము ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేస్తాము. ఆఫీసర్స్ మాత్రం వర్క్ తీసుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం అనేది ప్రజల గురించి ఏర్పడ్డప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజలకి కావాల్సిన సదుపాయాలు కల్పించాలి. దాని ప్రకారము ప్రతి ఒక్క ప్రజలకి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఈ స్కీమ్ అని ఆ స్కీమ్ అని ఈ స్కీమ్ అని తీస్తారు. అట్లా జిహెచ్ఎంసీలో ఎన్ని స్కీమ్లు వచ్చినా కానీ ఇంక్లూడింగ్ ఎలక్షన్ డ్యూటీ నుంచి మొత్తం అన్నీ మేమే చేస్తాం. ప్రతి ఒక్కటి చేసేది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసే. అది పేరు పోయేది ఎవరికి పోతుంది? గవర్నమెంట్కి పోతుంది. అది ఎవరు చేసిర్రు, ఈ స్కీమ్ ఎవరు తీసుకొచ్చిర్రు, బాగుంది ప్రజలకు అంతా మంచి జరిగింది, ఎవరు తీసుకొచ్చిర్రు ఈ స్కీమ్ అంటే పలానా గవర్నమెంట్ తీసుకొచ్చింది. కానీ అలా పని చేసేది మొత్తం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసే. మేము ఫుల్ ఫ్లెడ్జ్గా పబ్లిక్కి సర్వీస్ చేస్తేనే గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ తీసుకొచ్చిన పాలసీలన్నింటినీ మేమే చేసినాము.
అంటే కష్టం మీది, క్రెడిట్ ప్రభుత్వం అంట.
ప్రభుత్వాన్ని పోతుంది కదా. మరి ఇప్పుడు ఇంత కష్టపడుతున్నాం మేము, మా అవుట్సోర్సింగ్ గురించి కూడా ఒక స్కీమ్ తీసుకురావచ్చు కదా గవర్నమెంట్. మేము ప్రజలకు ఆ స్కీమ్లన్నీ తీసుకుపోయి వాళ్ళకి మంచి చేసినప్పుడు ఆ ప్రభుత్వం కూడా మాకు కూడా ఒక స్కీమ్ తీసుకొచ్చి అవుట్సోర్సింగ్ వాళ్ళకు ఒక స్కీము, వీళ్ళు దీని ప్రకారం వీళ్ళకి వస్తుంది అని చెప్పి అట్లా కూడా లేదు. ఇప్పుడు ఆ ఏజెన్సీ నుంచి తీసుకుంటున్నారు, ఇప్పుడు మా శాలరీలో సగం వాళ్ళకి ఏజెన్సీ వాళ్ళకే పోతుంది. అదేదో మాకే డైరెక్ట్ ఇచ్చినారు అనుకోండి, ఈ ఏజెన్సీ వ్యవస్థ తీసేస్తే తప్ప మాకు న్యాయం జరగదు ఇప్పటివరకు. ఇక ఇప్పుడు ఈఎస్ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఏజెన్సీ అమౌంట్ తీసుకుంటుంది, కమిషన్ పోతుంది, అవన్నీ తీసేస్తే డైరెక్ట్ శాలరీ ఇస్తే మాకు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో వాళ్ళకి చేసినారు, ఎలక్ట్రిసిటీ బోర్డులో 30,000కు పైచీలకు వాళ్ళకి పర్మనెంట్ చేసినారు. వాళ్ళని ఏ విధంగా చేసినారు, మాకెందుకు చేయరు? ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో చేసినారు, అట్లా ఎందుకు, అట్లా వివక్ష ఎందుకు? అంటే ఎలక్ట్రిసిటీ బోర్డులో వాళ్ళ ఎవరన్నా నాయకులు ఉండి చేపించున్నారా, ఇట్లా చేసినారా, మాకు సంబంధం లేదు. ఎలక్ట్రిసిటీ బోర్డులో చేసినట్టు మాకు కూడా చేస్తే మాకు బాగుంటుందని ఆలోచన. ఏజెన్సీ విధానం ఒకటి రద్దు చేయాలని కోరిక.